ఉన్నతాధికారుల ఆదేశాల ప్రకారం ముత్తుకూరు పోలీస్ స్టేషన్ పరిధిలో శాంతి భద్రతల పరిరక్షణకు కృషి చేస్తానని ఎస్ఐ విశ్వనాథ్ రెడ్డి చెప్పారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు పోలీస్ స్టేషన్ ఎస్ఐగా విశ్వనాథ్ రెడ్డి గురువారం బాధ్యతలు స్వీకరించారు. సాధారణ బదిలీలలో భాగంగా మర్రిపాడు పోలీస్ స్టేషన్ నుంచి ముత్తుకూరు పోలీస్ స్టేషన్ ఎస్ఐగా విశ్వనాథ్ రెడ్డి నియమితులయ్యారు. బాధ్యతల స్వీకరణ అనంతరం పోలీస్ స్టేషన్ సిబ్బంది ఎస్ఐకు శుభాకాంక్షలు, అభినందనలు తెలిపారు. విధి నిర్వహణలో అందరూ పోలీసులకు సహకరించాలని ఎస్ఐ విశ్వనాథ్ రెడ్డి కోరారు.
గౌరవ ఎస్పీ గారి యొక్క ఆదేశాల మేరకు మరియు గౌరవ డిఎస్పీ గారి యొక్క సూచనల మేరకు ఈరోజు ఛార్జ్ తీసుకోవడం జరిగింది. ఈ క్రమంలో ముత్తుకూరు మండలంలో ఎటువంటి పరిస్థితులు ఉన్నాయని ఒకసారి ఆకలింపు చేసుకొని తదనుగుణ విధమైన చర్యల్ని పై అధికారుల దృష్టికి తీసుకువెళ్ళి సానుకూలంగా పరిష్కరిస్తానని మరియు మండల ప్రజలు, నాయకులు, గౌరవ నాయకులందరూ నాకు విధి నిర్వహణలో సహకరించమని మరియు పాత్రికేయ మిత్రులకు వారి యొక్క సూచనలు, సలహాలు ఇస్తూ నాకు విధి నిర్వహణలో సహకరించమని మరియు పోలీస్ సిబ్బందిని వారి యొక్క విధి నిర్వహణలో ఎటువంటి అలసత్వం ప్రదర్శించవద్దని కోరుకుంటూ ముందుగా పాత్రికేయ మిత్రులందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు ఎస్పీ గారికి మరియు పై అధికారులకు అందరికీ వారి యొక్క సూచనల మేరకు నేను పనిచేస్తానని, నా శక్తి మేరకు పనిచేయడానికి అహర్నిశలు ప్రయత్నం చేస్తానని కోరుకుంటూ.